మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ నెల ఏడున subramanya sashti. అయితే ఈ రోజున మీరు తెలిసి కానీ తెలియక కానీ ఈ పనులు చేస్తే కోరి కోరి కష్టాలను దోషాలను తెచ్చుకున్నవారు అవుతారు. subramanya sashti నాడు ఆడవారు కానీ మగవారు కానీ ఈ తప్పులు చేస్తే మహాపాపం చుట్టుకుంటుంది. సుబ్రహ్మణ్య స్వామి జన్మించిన ఈ పర్వదినాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇంటిలో లేదా గుడిలో పూజించేటప్పుడు లేదా పూజించిన తర్వాత ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. వీటిని పాటించటం వల్ల మీకు స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. గ్రహ దోషాలు, కాలసర్ప దోషాలు వంటివి తొలగించుకోవడానికి subramanya sashti తిథి ఒక పర్వదినం. మనం తెలిసి కానీ తెలియక కానీ పాములను హింసించిన, వాటిని చంపిన దోషం చుట్టుకుంటుంది. అలాంటి దోషాల నుండి బయటపడడానికి subramanya sashti రోజు సుబ్రహ్మణ్య స్వామికి పూజలు వంటివి చేయాలి. కొన్నిసార్లు మన ప్రమేయం లేకుండా పాములు చనిపోతూ ఉంటాయి. మనం వాహనంపై వెళ్తున్నప్పుడు సడన్గా బైక్ కింద, కారు కింద పడి చనిపోతూ ఉంటాయి. అవి అలా చనిపోయిన దోషం తగిలే అవకాశం ఉంది. చెట్లు వంటివి నరికినప్పుడు, పొలం పనులు చేస్తున్నప్పుడు పాములు కనిపిస్తూ ఉంటాయి. వాటిని కొట్టడం వంటివి చేస్తూ ఉంటాము. అది మనం భయంతో చేస్తాము. ఇలా మీరు తెలిసి కానీ తెలియక కానీ పాములను చంపినా లేదా కొట్టినా ఆ దోషాల నుండి బయటపడడానికి subramanya sashti నాడు కొన్ని నియమాలు పాటిస్తే సరిపోతుంది. అలాగే subramanya sashti తిథి నాడు కొన్ని పనులు చేయకుండా ఉండాలి. మరి ఆ పనులు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మృగశిర నక్షత్రంలో కూడిన పౌర్ణమి గల మాసమే మార్గశీర్షం. ఈ మాసంలో పౌర్ణమి నాడు మృగశిర నక్షత్రం ఉంటుంది. మార్గశిర మాస శుక్ల షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జననం జరిగింది. తారకాసుర సంహారం కోసం దేవతల కోరిక మేరకు పరమశివుని అంశలో మార్గశిర శుద్ధ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి జన్మించారు. సుబ్రహ్మణ్యేశ్వరుడు కారణ జన్ముడు, తారకాసుర సంహారం కోసం జన్మించినవాడు. దేవగణానికి సర్వసేనాధిపతిగా పురాణాలు చెప్తున్న ఆ స్వామి సర్వశక్తిమంతుడు. ఆది దంపతులైన శివపార్వతులకు ముద్దుల తనయుడు. హిరణ్యకశిపుని కుమారుడు నిమూచి. నిమూచి కొడుకు తారకాసురుడు. తారకాసురుడు రాక్షసుడు. అతడు పరమేశ్వరుడి గురించి ఘోర తపస్సు చేసి ఆయన ఆత్మలింగాన్ని వరంగా పొందాడు. అంతేకాకుండా ఒక బాలుడి చేతిలో తప్ప ఇతరులు ఎవ్వరి వల్ల తనకు మరణం లేకుండా వరం పొందాడు. వరగర్వంతో తారకాసురుడు దేవతలను హింసించసాగాడు. అతడితో యుద్ధం చేసి దేవతలు ఓడిపోయారు. ఇక తమ వల్ల కాదనుకుని తారకాసురుడి బాధలు పడలేక దేవతలు తమకొక శక్తివంతుడైన బాలుణ్ణి ప్రసాదించమని శివుణ్ణి వేడుకున్నారు.
వారి కోరిక మేరకు శివాంశతో కుమారస్వామి జన్మించాడు. కుమారస్వామి దేవతలకు సేనానిగా నిలిచి తారకుణ్ణి సంహరించాడు. అందువల్ల తారకుడి సంహారం కోసం జన్మించినవాడు కుమారస్వామి. అతనికి సుబ్రహ్మణ్యేశ్వరుడు అనే పేరు కూడా ఉంది. సర్పరూపుడైన సుబ్రహ్మణ్యేశ్వరుడు కుజునకు అధిష్టాన దైవం. సర్వశక్తివంతుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరుణామయుడు, దయా హృదయుడు, పిలిచిన వెంటనే పలికే దైవం. మానవుని దైనందిన జీవితంలో కుజునికి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. మన శరీరంలో ఉండే కుండలిని శక్తికి సుబ్రహ్మణ్య స్వామి ఆదిదైవం. పురుషుల్లో ఉండే శుక్రకణాలకు కూడా సుబ్రహ్మణ్య స్వామి కారకుడు. శరీరంలో ఉండే కుండలికి చాలా శక్తి ఉంటుంది. శరీరంలో ఉండే ఎనర్జీ అంతా పాము ఆకారంలోనే ఉంటుంది. సర్పాలను నాశనం చేసిన వారికి లేదా ఎనర్జీని పాడు చేసిన వారికి సంతానం ఉండదనేది ఒక సూత్రం. కాబట్టి ఆ ఎనర్జీని, ప్రకృతిని కాపాడటం కోసం మార్గశిర మాస శుక్ల షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. దీనికే subramanya sashti లేదా నాయి స్కంద షష్ఠి అని పేరు. ఒక చేతిలో మహాశక్తి ఆయుధాన్ని, ఒక చేతిలో ప్రకాశవంతమైన వజ్రాయుధాన్ని, ఇంకొక చేతిని కట్టిపై ఉంచి మరొక హస్తంతో అభయప్రదానం చేస్తున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే అన్ని ఆటంకాలు తొలగిపోతాయని విశ్వాసం. ప్రతి మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్యుని ఆరాధనకు విశేషమైనది. అయితే మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్యుని జన్మదినంగా జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. త్వరలో subramanya sashti రానున్న సందర్భంగా subramanya sashti eppudu, పూజా విధానం ఏమిటి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటూ ఉంటాము. ఈ ఏడాది మార్గశిర శుద్ధ షష్ఠి డిసెంబరు ఆరు శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాలకు మొదలై మరుసటి రోజు అంటే డిసెంబర్ ఏడు మధ్యాహ్నము పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. సాధారణంగా తెలుగు పంచాంగం ప్రకారం సూర్యోదయంతో తిథి ఉన్న రోజునే పండుగ జరుపుకోవాలి. అందుకే డిసెంబర్ ఏడున సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినం జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం ఐదు నుండి తొమ్మిది గంటల వరకు పూజకు శుభ సమయం. వ్యాసమహర్షి రచించిన స్కాంద పురాణం ప్రకారం సుబ్రహ్మణ్యుడు కుజగ్రహానికి అధిపతిగా చెప్తారు. అందుకే ఈ స్వామిని మంగళవారం నాడు విశేషంగా ఆరాధిస్తూ ఉంటారు. అలాగే ప్రతి మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి రోజున కూడా దేవాలయాలలో స్వామివారికి విశేషమైన పూజలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అంతేకాదు, సుబ్రహ్మణ్యుని పూజించడం వలన నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, పెళ్లిగాని వారికి వివాహం జరిగి సంతానం సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య అష్టైశ్వర్యములతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాలలో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకోవటం కూడా దక్షిణ భారతంలో ఎక్కువగా చూస్తూ ఉంటాం.
subramanya sashti నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఇంట్లో పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని నిత్య పూజాధికాలు పూర్తి చేసుకోవాలి. పూజలో భాగంగా సుబ్రహ్మణ్య అష్టకము, భుజంగ స్తోత్రము విధిగా పఠించాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండాలి. స్వామికి చలిమిడి, చిమ్మిలి, కొబ్బరికాయ, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. ఇంట్లో పూజ పూర్తయ్యాక సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి యథాశక్తి అభిషేకాలు, అర్చనలు జరిపించుకోవాలి. ఈరోజు స్వామికి ఎర్రని పువ్వులు, ఎర్రని వస్త్రము సమర్పిస్తే కుజగ్రహ దోషాలు తొలగిపోతాయని శాస్త్రవచనం. ఈరోజు సుబ్రహ్మణ్యునికి భక్తులు విశేషంగా పాలు, పండ్లు, పువ్వులు, వెండి వడగలు, వెండి కళ్ళు మొదలైన మొక్కుబడులు సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించినదే. ఈరోజు సుబ్రహ్మణ్యుని ఆలయాలలో జరిగే వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణాలను కల్లారా చూడటం వలన, ఈ కళ్యాణోత్సవాల్లో పాల్గొనడం వలన జాతకంలో కుజదోషము, కాలసర్పదోషంచే సకాలంలో వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అంతేకాదు, subramanya sashti రోజు చేసే సుబ్రహ్మణ్యుని ఆరాధన వలన నేత్ర సంబంధ వ్యాధులు, చెవి గొంతుకు సంబంధించిన సమస్యలు, చర్మ వ్యాధులు తొలగిపోతాయి. ఇక ఎంతో పవిత్రమైన subramanya sashti తిథి నాడు ఏ తప్పులు చేయకూడదో తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఆ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఈ subramanya sashti రోజున ఆడవారు మరియు మగవారు పుట్టలో పాలు పోసినప్పుడు పట్టు వస్త్రాలను ధరించండి. పుట్టలో పాలు పోసినప్పుడు మంచి బట్టలు ధరించి భక్తి శ్రద్ధలతో పాలను పోయాలి. అలాగే ఆడవారు ఈ రోజున చేతి నిండా గాజులు ధరించి తలలో పువ్వులు పెట్టుకొని నుదుటిన కుంకుమ ధరించి పుట్టలో పాలు పోయాలి. పెళ్ళైన ఆడవారు పాపిట్లో బొట్టును కూడా ధరించాలి. పుట్టలో పాలు పోసినప్పుడు చక్కగా తయారవ్వాలి, లేదంటే చాలా అశుభం. అలాగే ఈ రోజున పుట్టలో పాలు పోసిన తర్వాత పుట్టమట్టిని బొట్టులాగా ధరించాలి. అలా చేస్తే మీరు తెలిసి తెలియక ఎప్పుడైనా సరే పామును చంపినా కొట్టినా ఆ పాపం తొలగిపోతుంది. చాలామంది పుట్టలో పాలు పోసిన తర్వాత బొట్టు పెట్టుకోరు, ఏదో మొక్కుబడిలాగా వచ్చి పాలు పోసి వెళ్ళిపోతూ ఉంటారు. పుట్టలో పాలు పోసిన తర్వాత కాసేపు అక్కడ కూర్చుని రావాలి. subramanya sashti రోజు పదునైన వస్తువులను, పనిముట్లను ఉపయోగించకుండా ఉంటే చాలా మంచిది. ఈరోజు పొట్లకాయ కూర తినకూడదని శాస్త్రాలే చెప్తూ ఉన్నాయి. అలాగే ఈరోజు పాములను కొట్టడం, చంపటం వంటి పనులు చేస్తే దానికి మించిన పాపం మరి ఒకటి ఉండదు. కాబట్టి ఈరోజు పాములను హింసించవద్దు. అలాగే ఆడవారు ఈరోజు ప్రశాంతంగా ఉండి ఎవ్వరితో గొడవలు పడకుండా పుట్ట దగ్గరకు వెళ్ళి పూజ చేయండి. అలాగే subramanya sashti రోజు చాలామంది పుట్టల్లో గుడ్లు వేస్తూ ఉంటారు. ఈ సాంప్రదాయం ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు కానీ ఇది మంచి విషయం కాదు. మన శాస్త్రాలలో ఎక్కువగా కూడా subramanya sashti రోజు పుట్టలో గుడ్లు వేయమని చెప్పలేదు కనుక subramanya sashti రోజు పుట్టలో గుడ్లు వేయకుండా ఉంటేనే చాలా మంచిదని వేద పండితులు చెప్తూ ఉన్నారు. ఒక విషయం గుర్తుంచుకోండి, పాములు సరీసృపాలు కనుక పాములు పాలు త్రాగవు. అలా అని అన్ని పాములు పాలు త్రాగవని కాదు, దేవతా సర్పాలు మాత్రమే పాలు త్రాగుతాయి. మామూలు పాములు పాలు త్రాగితే అరగక కక్కేస్తాయి, మరణిస్తాయి కూడా. దేవతా సర్పాలు ఎక్కడ పడితే అక్కడ ఉండవు, మనిషి కంటికి కనిపించవు. అంటే మానవ కదలికలను లేని మహా అరణ్యాలలో మాత్రమే ఉంటాయి. అందువల్ల పుట్టల్లో ప్యాకెట్ల కొద్దీ పాలు పోసేయకండి. నాగజాతిని తలుచుకుని నాగదేవతకు నైవేద్యంగా ఒకటి రెండు చెంచాల పాలు మాత్రమే పుట్టలో పోసి మిగతావి ప్రసాదంగా స్వీకరించటం మంచిది. అలాగే subramanya sashti రోజు జుట్టు కత్తిరించకూడదు, షేవింగ్ చేసుకోకూడదు, గోర్లు కూడా కత్తిరించకూడదు. subramanya sashti రోజు ఈ తప్పులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది కనుక పొరపాటున కూడా ఈ పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే subramanya sashti నాడు ఎవరినీ కూడా అవమానించకుండా ఉండాలి. ఈ రోజున మీరు ఏ చిన్న తప్పు చేసినా అది పెద్ద పాపంలాగా మిమ్మల్ని చుట్టుకుంటుంది. మనలో కొంతమందికి కలల్లో పాములు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి వారు subramanya sashti నాడు గుడిలో చక్కగా పూజలు చేయండి, నాగ ప్రతిమలకు అభిషేకం వంటివి చేయండి. ఇంకా ఈ subramanya sashti నాడు ఆడవారు పీరియడ్స్ వస్తే పుట్టల దగ్గరకు అస్సలు వెళ్ళకండి, ఇది మహాపాపం. ఇంటిలో కూడా పూజలు చేయకండి. subramanya sashti నాడు ఈ విధి విధానాలను పాటించండి. ఎలాంటి తప్పులు చేయకుండా ఉండండి. ఎవరైతే పన్నెండు రకాల కాలసర్ప దోషాలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారో, రాహువు కేతు దోషాల వలన, నాగదోషాల వలన సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో, పామును చంపిన దోషాన్ని ఎదుర్కొంటూ ఉన్నారో, జాతకంలో కుజదోషం వలన ఇబ్బంది ఎదుర్కొంటూ ఉన్నారు, సంతానం కలుగక ఇబ్బందులు పడుతూ ఉన్నవారు, అలాంటి వారందరూ కూడా ఈ subramanya sashti రోజు ఒక ప్రత్యేకమైన దీపాన్ని ఉదయం పది గంటల్లోపు వెలిగించినట్లయితే ఆ దోషాలన్నీ కూడా సులభంగా తొలగిపోతాయి. మరి ఆ దీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు అనగా subramanya sashti రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఉదయం పది గంటల్లోపు పుట్ట దగ్గర కానీ, గుడిలో నాగదేవత విగ్రహాల దగ్గర కానీ, ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి ఫోటో దగ్గర కానీ జిల్లేడు ఆకు మీద దీపం వెలిగిస్తే పన్నెండు రకాల కాలసర్ప దోషాలు పోతాయి. రాహు కేతు దోషాలు, నాగ దోషాలు, పామును చంపిన దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అసలు ఈ దీపం ఎలా వెలిగించాలంటే, ముందు ఒక జిల్లేడు ఆకును తీసుకోండి. ఆ ఆకుకు కుంకుమతో మూడు బొట్లు పెట్టండి. ఆ తరువాత ఆ జిల్లేడు ఆకు మీద ఒక ఎర్ర మట్టి ప్రమిదను పెట్టి ఆరు వత్తులు వేసి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి.
ఈ దీపం దగ్గర చిన్న బెల్లం ముక్క పెట్టి పుష్పాలు అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ దీపాన్ని ఇంటి దగ్గర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో దగ్గర వెలిగించుకోవచ్చు. లేదా గుడిలో సర్పదేవత విగ్రహాలు ఉంటాయి కదా, అక్కడైనా సరే వెలిగించుకోవచ్చు. లేదా పుట్టలో పాలు పోయడానికి వెళ్ళినప్పుడు పుట్ట దగ్గర అయినా సరే వెలిగించుకోవచ్చు. subramanya sashti రోజు ఉదయం పదిలోపు ఇలా దీపం పెడితే అన్ని రకాల దోషాలు పోతాయి. మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా సర్పదోషాలు, రాహు కేతు దోషాలు, కుజ దోషాలు అన్నీ కూడా పోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం లభిస్తుంది. కనుక మీరు కూడా subramanya sashti రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపం వెలిగించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. కుమారస్వామి రెల్లు పొదలలో జన్మించాడన్న విషయం తెలిసిందే. రెల్లు గడ్డిని శరం అని పిలుస్తారు కాబట్టి ఆయనకు శరవణ అనే పేరు స్థిరపడింది. కానీ శరం అన్న పదానికి బాణం అన్న అర్థం కూడా ఉంది. శివుని సేనకులకు నాయకునిగా ప్రతి యుద్ధంలోనూ ఆయనకు విజయాన్ని సాధించి పెట్టే యోధునిగా కుమారస్వామిని పేర్కొంటారు. అందుకే శత్రుభయం ఉన్నవారు, కోర్టు లావాదేవీలతో సతమతమవుతూ ఉన్నవారు, సమస్యల సుడిగుండంలో చిక్కుకుపోతున్నవారు ఆ స్వామిని కొలిస్తే ఎలాంటి పీడ నుంచైనా సరే తప్పక విముక్తులవుతారట. ఈ సృష్టిలో పార్వతీ పరమేశ్వర్లను ఆది దంపతులకు చిహ్నంగా పేర్కొంటారు. వారి తనయుడు కాబట్టి సుబ్రహ్మణ్యుణ్ణి కుమారస్వామిగా పేర్కొంటూ ఉంటారు. ఆ స్వామి అనుగ్రహం లభిస్తే సంతానం కలుగుతుందనే నమ్మకానికి ఇదే ప్రతిపాదిక. సుబ్రహ్మణ్యుడు అంటే జ్ఞానాన్ని ఇష్టపడేవాడు అన్న అర్థం కూడా వస్తుంది. పరమేశ్వరుని దయతో ఆ బ్రహ్మను సైతం ఓడించగల మేధస్సు కుమారస్వామికి అలవడిందని చెప్తూ ఉంటారు. ఇక ఆయన చేతిలో శూలం ఉంటుంది కాబట్టి ఆయనను వేలాయుధన్ అని కూడా పిలవటం కద్దు. ఈ శూలం పదునైన ఆయుధానికే కాదు, సున్నితమైన బుద్ధికి కూడా ప్రతీక. కాబట్టి పిల్లలకు చక్కగా చదువు అబ్బాలన్నా, తెలివితేటలతో మెలగాలన్నా ఆ స్వామిని కొలవమని సూచిస్తూ ఉంటారు. కృతికా నక్షత్రాన జన్మించినందువల్ల కార్తికేయుడని, రెల్లు పొదలలో పుట్టినందువల్ల శరణభౌనుడని, ఆరు ముఖాలు ఉండటం వల్ల షణ్ముఖుడని, ఇంకా స్కందుడని, సేనాని అని, సుబ్రహ్మణ్యేశ్వరుడనే నామాలతో కూడా ప్రసిద్ధుడు. శ్రీవల్లి దేవసేనలు ఆయన భార్యలు. సుబ్రహ్మణ్యేశ్వరుని వాహనం నెమలి. ఆరు ముఖాలతో ఎనిమిది భుజాలతో అపారమైన ఆయుధాలతో దర్శనమిచ్చే కార్తికేయుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు మాత్రము సర్పరూపంలో దర్శనమిస్తాడు. ఆ రోజు ఆయనను సర్పరూపునిగా కొలవటం, షోడశోపచారాలతో పూజించి పుట్టలో పాలు పోయటం వల్ల కోరిన కోర్కెలు నెరవేరుతాయని ప్రతీతి.
జాతకంలో కాలసర్పదోషం ఉన్నవారు, కుజ రాహు కేతు దశలు నడుస్తున్నవారు, కుజదోషం ఉన్నవారు, సంతానం లేనివారు, వివాహం కానివారు, దాంపత్య జీవితంలో ఇబ్బందులు ఉన్నవారు ఉపవాస వ్రతాన్ని పాటిస్తూ షోడశోపచారాలతో అర్చించటం వల్ల సత్ఫలితాలు పొందుతారు. సంతాన భాగ్యానికి నోచుకొని స్త్రీ పురుషులు ఈ రోజున సర్ప పూజలు చేసి సంతానం కోసం, శత్రు విజయాల కోసం ఈ స్వామిని మార్గశిర శుద్ధ షష్ఠి నాడు ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. సర్ప పూజలు, తాంత్రిక పూజలు చేసేవారు subrahmanya sashti నాడు పూజలు చేస్తే అపారమైన శక్తి సామర్థ్యాలు కలుగుతాయని నమ్ముతూ ఉంటారు. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.